మిరపకాయ బజ్జి మినపప్పు సుజ్జి మిరపకాయ బజ్జి మినపప్పు సుజ్జీ కలిసి మెలిసి ఉందా సంత సంగ గడుపుదా కలిసి మెలిసి ఉందా సంత సంగ గడుపుదా దేవుని గుళ్ళో పెళ్ళి అందరు చూద్దాం వెళ్ళి దేవుని గుళ్ళు పెళ్లి అందరు చూద్దాం వెళ్ళి అబ్బురం ఎంతో అబ్బురం ఆనందంగా గడిపేద్దాం అబ్బురం ఎంతో అబ్బురం ఆనందంగా గడిపేద్దాం ఆనందంగా గడిపేద్దాం హారిగా తిరిగి వచ్చేద్దా ఆనందంగా గడిపేద్దా తిరిగి వచ్చేద్దా హారిగా తిరిగి వచ్చేద్దా